Jagtial జిల్లా రాయికల్ మండలం వీరాపూర్ గ్రామంలో తాగునీటి సమస్య తీర్చాలని ఖాళీ బిందెలతో గ్రామస్తులు రోడ్డుపై బైఠాయించారు. గత 15 రోజుల నుండి గ్రామంలో పైప్లైన్లు లీకేజీ కావడం వల్ల తాగునీటి సమస్య ఏర్పడిందని పలుమార్లు గ్రామ కార్యదర్శికి చెప్పినా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తాగునీటికి తీవ్ర ఇబ్బందులు అవుతున్నాయని ధర్నా రాస్తారోకోలు నిర్వహించారు. వెంటనే తాగునీరు అందించాలని డిమాండ్ చేశారు.
20 రోజుల నుంచి వెళ్ళి మాకు ఎండి ఇట్లా మాకాడ బోర్ వేయాలి. మా ఉన్న బోర్కు మోటార్ పెట్టియండి, అక్కడ మినీ ట్యాంక్ కట్టియండి. ఈ ట్యాంక్ ఖరాబ్ అయితే అది వాడుకుంటాం, అది ఖరాబ్ అయితే ఇది వాడుకుంటాం. నీటి కొరత అనుక్షణం 24 గంటలు నీరు కావాలి సార్. మనిషి జన్మించిన నుంచి మరణించేదాకా నీటి చుట్టూ అడుగడుగున అవసరం. ఆ నీటికి 20 రోజులు లేరండి సార్.
అది
మా బాధ మా వేదన ఎంత కొట్టుకుని మేము ఈ రోడ్ ఎక్కిన ఇవ్వాలని పరిస్థితి. దయచేసి అధికారులు స్పందించి మా ఉన్న బోరును చూసి ఆ బోరు వీడియో కూడా తీసాము. ఆ బోరుకి ఎండి ఇట్లా మనం మోటార్ వేయించి ఆడ మినీ ట్యాంక్ ఏర్పాటు చేయండి. దీని అందరూ స్పందించండి సార్.
సెక్రటరీకి చెప్పలే?
సెక్రటరీకి చెప్పినాం సార్, ఎవరు పట్టించుకోలేదు. మీరు రోడ్డు నాయకులు అడుగున్నట్టున్నారు. సార్ మాకు విషయం ఏంటంటే మాకు భగీరథ టాంకీ ఉంది, గ్రామ పంచాయతీ టాంకీ ఉంది. భగీరథ నీళ్ళ పైపులు లేవు, ఆ భగీరథ నీళ్లు లేవు. కొన్ని నీళ్ళకి వస్తున్నాయంటే కొన్ని నీళ్ళకి వస్తలేవు. ఈ గ్రామ పంచాయతీ మోటార్ అనేది పైపులు వేసారు. ఆ పైపుల కింద ఇప్పుడు మన డబుల్ బెడ్రూమ్ ఇల్లు వాళ్ళు పిల్లలు పొక్కలు వేసుకున్నారు. అయితే కింద వాళ్ళ పట్టభూముల పైపులు ఉండి ఆ పైపులు పగిలిపోయినాయి. వాళ్ళు మేము ఇల్లు కట్టుకుంటాం, మీ మోటార్తో నాకు అవసరం లేదు, పట్టభూమిలో ఇల్లు కట్టుకుంటాం వాళ్ళు సిద్ధపడున్నారు. ఆ పైపు కలెక్షన్ అయితే లేవు, మాకు నీళ్ళు వస్తలేవు. 20 రోజుల వ్యవధల సార్. మరి 20 రోజుల నుంచి వెళ్ళి సార్ అడుగుతున్నాం, గ్రామ పంచాయతీల పైసలు లేవు, గ్రామ పంచాయతీల పైసలు లేవు. మరి గ్రామ పంచాయతీల పైసలు ఏమంటారు సార్? 20 రోజులు అవుతుంది, 20 రోజుల నుంచి వర్షాకాలం కూడా మేము నానా రకాల తిప్పలు పడుతున్నాం.
ఎవరిని అడిగారు మీరు?
మేము మా ఊరు పెద్ద మనుషుని అడిగినాం.
ఊరు పెద్ద మనిషిని అడిగినరా, ఆఫీసర్ని అధికారిని అడిగినరా?
మేము ఆఫీసులో అధికారి దగ్గరికి పోలేము సార్. ఇంకా ఆఫీస్ అధికారి దగ్గర మేము పోలే. మేము ఊరి మీదకి వచ్చినాము, చెప్తూ ఉన్నాం ఊళ్ళో నీళ్ళు లేవు, నీళ్ళు లేవు. ఊరందరి సమస్య కాదు, ఇది ఒక్క సమస్య కాదు.
ఇప్పుడు అట్లాగే సర్పంచులు లేరు, ప్రజాప్రతినిధులు లేరు కాబట్టి అధికారే దీనికి ఊరికి బాధ్యుడు.
లేరు బాధ్యత.
అధికారిని అడిగినరా?
మేము అడగలే, నేను అడగలే, నేను అడగలే.
సెక్రటరీని అడిగినరా?
సెక్రటరీ దగ్గరికి మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వలే సార్. విషయం ఏంటంటే ఊరందరి సమస్య ఇదని నేను అడగలే సార్. అడిగినాం, అడిగితే ఏమంటది, బ్యాలెన్స్ లేవు, మీరు ఎవరికైతే ఓటేసిర్రో వారిని అడగండి.
అడిగి అంటే ముడిపోతుంది వారి.
అంటే ఓటేసిన వారిని అడగండి అంటున్నారు. మరి ఓటేసిన వాళ్ళు అధికారం దిగిపోయింది. మరి కార్యదర్శి మేడం గారు కూడా ఉన్నారు, మరి వాళ్ళు కూడా వచ్చి స్పందించడం లేదు. ఇప్పటికి 20 రోజుల సమస్య ఈ నీటి చూద్దాం. ఊరి మీద ట్యాంకర్ ఉంది సార్, ఊరి మీద ట్యాంకర్లు నీళ్ళు తెచ్చిపోయింది సార్ అని దండం పెట్టినాం. అంటే ఊరంతా మరి ట్యాంకర్ ఎట్లా పోయేలా నీళ్ళు, అది కూడా నీళ్లు లేవు. మా వాడలల్లా బోరింగ్లు ఉన్నాయి సార్, పాత బోరింగ్లు, మన చేతి పంపు బోరింగ్లు ఉన్నాయి, అక్కడక్కడ ఖరాబ్ అయిపోయిన బోరింగ్లు ఉన్నాయి. అవన్నీ రిపేర్ చేయించుంది సార్, నాటికలం లెక్క పద్ధతులకు వాడుకుంటామన్నాం, అవి కూడా రిపేర్ చేయించలేదు. ఇది ఇవన్నీ మనసు బాధపట్టలేక, ఈ బాధలు భరించుకోలేక సార్ ఇవి అందరం కలిసి రోడ్డెక్కినాం. ఇది మా వీరాపూర్ పరిస్థితి.